బ్రో చలి ఎక్కువ ఉంది, స్వెటర్లు తీసుకొని వేసుకోండి బ్రో, లేదంటే రగ్గులు ఉంటే రగ్గులు కప్పుకోండి.
చెప్పే జాగ్రత్తగా నువ్వు. మనం ఇప్పుడు పర్ఫెక్ట్ ప్లానింగ్ తో లోపల పోవాలి. నేను మొత్తం ఆలోచించేసిన. ఫస్ట్ నేను లోపల పోతా, నా వెనకాల శేఖర్, ఆ వెనకాల నువ్వు. అలా కావపడకుండా జుమ్మని ఉరుకుంటూ లోపల అసలు పేర్లు వాడద్దు. నేను పుష్కర్ అంటే మీరు అడిగి సంగమేష్ అనాలి. ఎవరైనా వచ్చిందనుకో అలా చూసి పారిపోకుర్రి, నేను మీకు సైగ చేస్తా.
ఆ ఎమ్ము నుంచైనా తప్పించుకోవచ్చు కానీ చింతపండు గారి దగ్గర నుంచి తప్పించుకోవడం ఎవరి తరం కాదమ్మా.
నాకు వీడికి అసలు సంబంధమే లేదు సార్.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక నువ్వు రే.
మీ ఇద్దరిని చూస్తుంటే ఎంత చెత్త నా కొడుకులో నాకు అర్థమవుతుందిరా.
బరే బేటా, జానీ జానీ ఎస్ పాప, ఉన్నది ఉన్నదే చెప్పాలి, నీటించుగా నో పాప, తిన్నది నిజం చెప్పాలి, టెల్లింగ్ లైస్ నో పాప, ఇక్కడ మాటలు అక్కడ చెప్పోదు. Open your mouth.
మొత్తం తెంగేస్తాను.
ఏం చేస్తుంటావు నువ్వు?
మరమరాలు అమ్ముకుంటాను సార్.
ఓ మంచి కవిత చెప్పు.
మరమరాలు మరమరాలు మరమరాలే మరమరాలు మరమరాలు మరమరాలే పొట్లం పది రూపాయలే.
వాడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆగడు.
ఏమైందిరా?
బ్రాహ్మణగణం బ్రహ్మజ్యం అహం బ్రహ్మం బ్రహ్మాండం.
ఏమైందిరా?
సార్ కంపెనీ పరువు కూడా.
పరువు ఏంటయ్యా బొంగులు పరువు? ఈయన బతకలా పరువు లేకుండా.
ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.